ఫ్రెండ్స్, గుంటూరు విజయవాడ హైవే అనమాట ఇది. ఇది మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఎదురుగా ఉంది. అలాగే మనకి సిమ్స్ కాలేజీ ఎదురుగా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ రిలయన్స్ పెట్రో మనకి రిలయన్స్ మార్కెట్ కూడా ఉంటుంది. అలాగే కిమ్స్ హాస్పిటల్ కూడా ఉంటుంది. ఇటు పక్క చూసుకున్నట్టయితే ఫ్లిప్కార్ట్, అలాగే మనకి మెట్రో సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది. ఇది థర్టీ ఫీట్స్ రోడ్ అనమాట. మనకి రోడ్లో జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మనం ముందుకు వెళ్తే చాలు, ఒకటే రోడ్డు, స్ట్రైట్ రోడ్ అనమాట. చాలా సిటీకి సెంటర్లో ఉన్నట్టుగా ఉంటుంది. మనం చాలా దగ్గరగా నియరెస్ట్గా ఉంటుంది. అలాగే మనకి సిమ్స్ స్కూల్ కూడా మీరు చూశారు. అలాగే ఇక్కడ పోలీస్ కాలనీ కాలనీ ఉంది కదా, ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్స్ రోడ్డు. మళ్ళా ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్తూ ఉన్నాం, ఒకటే రోడ్డు చూడండి. ఈ రోడ్లో జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. అయితే జస్ట్ హౌస్కి ఒక ఫార్టీ మీటర్స్ డిస్టెన్స్లో మనకి సిమెంట్ రోడ్డు ఆగిపోతుంది. ఇది కూడా వేస్తారు అతి తొందరలో. ఇది థర్టీ ఫీట్స్ రోడ్ అనమాట. ఈ రోడ్లో మనకి ఈ బిల్డింగే చూడండి, ఎలివేషన్ అనేది చాలా బాగా రిచ్ లుక్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, కారు ఎక్కడానికి కూడా మనకి ఆ యొక్క మెట్లు అనేవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఇనోవా కారును కూడా పార్కింగ్ చేయొచ్చు, అంత బాగా స్పేస్ ఉందన్నమాట. చూడండి, ఇక్కడ మనకి చుట్టూ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇది G plus one with penthouse అనమాట. ఇరవై ఆరు వందల ఎస్ఎఫ్టీ కలిగి ఉంది. సూపర్గా వాలుకు కూడా వాల్ మక్కు పెట్టి పెయింట్ వేయటం జరిగింది. చాలా క్వాలిటీ మెయింటైన్ చేశారండి, ఎక్కడా కూడా రాజీ పడలేదు. ఎందుకంటే ఇది యాక్చువల్గా వాళ్ళ సొంతగా ఉండడానికి అనమాట. ఇప్పుడు చూపించింది బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము కొంచెం చిన్నగా వచ్చింది. ఇది హాలు, దేవుడి గది, వంట రూము, వంటగది చాలా నీట్గా కట్టడం జరిగింది. ఇది బ్యాంక్ లోన్లో కూడా ఉందండి. బ్యాంక్ లోన్ కూడా తీసుకున్నారు ఫార్టీ ల్యాక్స్ దాకా. కాబట్టి పేపర్లన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఈ హౌస్ అనేది చూడండి, ఇది వాష్ ఏరియా. మనకి వాషింగ్ మిషన్ కూడా పాయింట్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా మనకి కబోర్డ్స్ కూడా వాష్ ఏరియాలో కూడా కబోర్డ్స్ పెట్టడం జరిగింది. నీట్గా చాలా బాగా క్వాలిటీ కబోర్డ్స్ వాడటం జరిగింది అనమాట. ఇది మాస్టర్ బెడ్రూము. సీలింగ్ కూడా ఎక్కడా రాజీ పడకుండా ప్రతి రూమ్కి సీలింగ్ చేయడం జరిగింది సార్. ప్రతి రూమ్కి కూడా సీలింగ్ చేయడం జరిగింది.
ఇలా అనమాట. కాబట్టి ఇది ఓనర్స్ దగ్గరే ఉంది, ఓనర్స్ దగ్గరే డైరెక్ట్ పార్టీ దగ్గరే ఉంది కాబట్టి ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారు. మనం ఓనర్ దగ్గర కూర్చొని మాట్లాడుకోవచ్చు, కంపల్సరిగా తగ్గుతుంది ఎంతో కొంత. మీరే డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, మేము కల్పిస్తాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మనకి సిట్అవుట్ కాడ కూడా గ్లాస్ పెట్టడం జరిగిందనమాట. మనకి బయట కూడా సీలింగ్ చాలా నీట్గా చాలా ఎక్స్ట్రాడినరీగా చేయడం జరిగింది. ఎక్కడా కూడా రాజీ పడలేదండి. డోర్స్ కానీ అన్నీ కూడా వాస్తుపరంగా సిద్ధాంతిని అడిగి తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి యాక్చువల్గా ఓనర్స్ ఉండడానికి కట్టుకున్నారన్నమాట. ఫస్ట్ ఫ్లోరు మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా పెద్దగా వస్తుంది ఇందులో, చాలా బాగా ఉంది. ఇది మొత్తం కూడా ఫుల్లీ ఫర్నిచర్డ్ కాబట్టి రెడీ టు ఆక్యుపై అనమాట. ఇక మనం డైరెక్ట్గా వచ్చేసి పాలు పొంగించుకోవడమే. చూడండి సీలింగ్ అయితే చాలా చాలా అద్భుతంగా చేశారు. కింద టైల్స్ కూడా చాలా క్వాలిటీ టైల్స్ వాడటం జరిగింది. చూడండి మాస్టర్ బెడ్రూమ్లో అయితే సూపర్గా సీలింగ్ చేసుకున్నారండి. మనకి కబోర్డ్స్ కానీ అటాచ్డ్ బాత్రూమ్స్ కానీ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే స్విచ్చెస్ కూడా, ఎలక్ట్రికల్ వస్తువులు కూడా క్వాలిటీ వాడటం జరిగిందండి. దేవుడి రూము, అలాగే మనకి కిచెన్ అన్నీ. అయితే కింద కొంచెం తక్కువ స్పేస్ అని అనిపిస్తుంది, ఎందుకంటే కార్ పార్కింగ్ ఇవ్వటం వల్ల. పైన మాత్రం చాలా బాగా ఎక్కువ ప్లేస్ మనకి వస్తుందన్నమాట. ఎందుకంటే పైన వాళ్ళు ఓనర్స్ ఉండడానికి కట్టుకున్నారు. చూడండి కబోర్డ్స్ కూడా క్వాలిటీ చాలా క్వాలిటీ వాడటం జరిగింది. పైన మనకి ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ కూడా చాలా విశాలంగా వస్తుంది. చూడండి సిట్అవుట్లో నుంచి ఎక్కడా కూడా ఐరన్ గిల్స్ పెట్టేసేసారు కింద కూడా, ఎక్కడా ఇబ్బంది లేకుండా. పాయింట్స్ కానీ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కానీ అన్నీ చూడండి, గాలి వెలుతురు అన్నీ కరెక్ట్గా వచ్చేటట్టుగా ఇవ్వడం జరిగింది. సూపర్గా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇది బ్యాంకులో నలభై లక్షల లోను కూడా ఉంది కాబట్టి మనం ఎక్కడా కూడా పేపర్ల గురించి అమ్మో ఎలా ఉందో అని పెద్దగా భయపడాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీరు కూడా లీగల్ ఒపీనియన్ తీసుకోవచ్చు. అలాగే డైరెక్ట్గా పార్టీయే కాబట్టి పార్టీ దగ్గర కూర్చొని మనం హ్యాపీగా మాట్లాడచ్చు. చూడండి మెట్లు కూడా క్వాలిటీయే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పైన ఫ్రంట్ హౌస్ ఉంది. ఫ్రంట్ హౌస్కి కూడా డిజైన్ అనేది చాలా బాగా సెట్ చేయడం జరిగింది. అంటే ఖర్చుకు వెనకాడకుండా వాళ్ళ ఓన్గా ఉండడానికని కట్టుకున్నారు కాబట్టి ఎక్కడా ఇబ్బంది పడకుండా మంచిగా కట్టారు. రెండు వాటర్ ట్యాంకీస్ కూడా కట్టడం జరిగింది. అలాగే ఇక్కడ మన యొక్క ఫ్రంట్ రూమ్కి బాత్రూమ్ అనేది బయటే ఇవ్వడం జరిగింది. చూడండి, ఫ్రంట్ హౌస్ కూడా సీలింగ్ కూడా చేయడం జరిగింది. నాకైతే ఈ యొక్క గెస్ట్ రూమ్ చాలా బాగా నచ్చిందండి. ఫ్రంట్ హౌసే చాలా బాగా నచ్చింది. మంచి వ్యూ కూడా ఉంటుందన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను. చాలా బాగా ఉంది రిచ్ లుక్. గోడలన్నీ కూడా మనకి చూడండి మంచి వ్యూ ఉంటుంది చూడటానికి. ఇది సిటీ మధ్యలో ఉంటుంది. మనకి దగ్గరగా బస్ స్టాండ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాము. రైల్వే స్టేషన్కి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. బస్ స్టాండ్ అయితే వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటామన్నమాట. చూడండి, చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. హ్యాపీగా దీన్ని.